ఘనంగా CSI CHRIST TOWN CHURCH 16వ వార్షికోత్సవం. అంబరాన్ని అంటిన సంబరాలు. కడప జిల్లా Jammalamadugu CSI CHRIST TOWN CHURCH 16వ వార్షికోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి సిడి భారతి ఐజాక్ వరప్రసాద్ తల్లి గారు, Reverend C Solomon Babu, diocese secretary, Reverend B Prabhakar Babu, divisional chairman హాజరు కాగా, అలాగే Reverend N Prabhakar Babu, Reverend Joseph బాబుతో పాటు స్థానిక సంఘ గురువు జి అరుణ్ బాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 16వ వార్షికోత్సవ కార్యక్రమం సందర్భంగా శ్రీమతి సిడి భారతి అమ్మగారిని సంఘ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం జరిగిన ప్రత్యేక ప్రార్థనలో ఆమె ప్రసంగిస్తూ అందరూ యేసుక్రీస్తు చూపిన శాంతి మార్గంలో నడవాలని సూచించారు. అనంతరం భారీ కేకును సిడి భారతి అమ్మగారు కట్ చేసి సంఘ పెద్దలకు, సంఘ సభ్యులకు అందించారు. ఆ తదనంతరం 16వ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథులకు ఘనంగా సన్మానం చేశారు సంఘ పెద్దలు. ఆ తదనంతరం సంఘ పెద్దలు సంఘ సభ్యులకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
Music Studio. Music Studio. Music Studio. Music Studio.